గత ఏడాది ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబినేషన్లో క్రేజీ ప్రాజెక్ట్గా తెరకెక్కిన అరవింద సమేత దసరా కానుకగా విడుదలై హిట్గా నిలిచింది. అయితే తాజాగా అరవింద సమేత శాటిలైట్ హక్కులు కొన్న జీ ఛానల్ వారు సంక్రాంతి కానుకగా తమ ఛానల్లో అరవింద సమేతని ప్రసారం చేసింది. అయితే అరవిందకి బుల్లితెర మీద భారీ టీఆర్పీ రేటింగ్స్ వస్తుందన్న వారికి భారీ షాక్ తగిలింది. చాలా పూర్ రేటింగ్స్ని అరవింద సమేత సొంతం చేసుకుంది. కేవలం పదమూడు పాయింట్ ఏడు రేటింగ్తోనే అరవింద సమేత సరిపెట్టుకోవాల్సి వచ్చింది. గత ఏడాది విడుదలైన సినిమాలో చిన్న సినిమాగా వచ్చి వంద కోట్లు వసూలు చేసిన గీతా గోవిందం హైయెస్ట్ ఇరవై పాయింట్ ఐదు ఒకటి సాధించగా, రంగస్థలం పంతొమ్మిది పాయింట్ ఐదు, భరత్ అనే నేను పద్నాలుగు పాయింట్ అరవై టీఆర్పీ సాధించాయి. అయితే ఈ మధ్య మా టీవీలో ప్రసారమైన సినిమాల రేటింగ్స్ అన్నీ తక్కువగానే ఉన్నాయి. రామ్ సినిమా హలో గురు ప్రేమ కోసమే ఎనిమిది పాయింట్ ఏడు రేటింగ్ మాత్రమే రాబట్టింది. Varun Tej super hit movie Tholi Prema rating సైతం ఆరు పాయింట్ రెండుకే పరిమితమైంది. ఇక డిజాస్టర్ మూవీ అమర్ అక్బర్ ఆంథోనీకి అయితే కేవలం మూడు పాయింట్ రెండు రేటింగ్ వచ్చింది. సో చరణ్ మహేష్తో పోటీలే పడలేకపోయాడు అరవింద సమేత. మరి అయితే రికార్డులు మాత్రం బద్దలు కొట్టింది ఈ సినిమా. అయితే రికార్డులు మాత్రం బద్దలు కొట్టింది ఈ సినిమా. టాలీవుడ్లో ఈ సినిమా రికార్డుని సృష్టించింది. తన తండ్రి మరణించిన తర్వాత తీసిన సినిమా, అందులోనూ వీర లెవెల్లో ఈ సినిమాకి ప్రమోషన్స్ రావడం, త్రివిక్రమ్ ఎన్టీఆర్ లాంటి క్రేజీ కాంబినేషన్ కుదరడం, తమన్ సంగీతం మ్యాజిక్ చేయడం, మొత్తానికి అరవింద సమేత రిలీజ్ అయి టీజరు, ట్రైలరు, ప్రోమోలు, సాంగ్లతో కలిపి సినిమా కూడా భారీ హిట్ అయింది. మరి టీఆర్పీ రేటింగ్లు నిజంగా టెలివిజన్లో ప్రసారం చేసినప్పుడు కూడా అదే రేంజ్లో ఉంటాయనుకున్నాం. కానీ మొదటి స్థానంలో మరి ఈ సినిమా కాస్తంత నిలవలేకపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకుముందే భరత్ అనే నేను, రంగస్థలం లీడ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ టైం సినిమా అలాంటి టీఆర్పీ సాధిస్తుందేమో చూద్దాం.